హలో అండి, నమస్తే, ప్రైజ్ the lord అండి అందరికీ.
ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గంలో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా.
దేవునికి మహిమకరంగా కొన్ని పాటలు పాడిన తర్వాత ఇంకా పాస్టర్లు అందరూ కలిసి పాస్టర్ గారికి సన్మానం చేశారనమాట. ఇరవై ఐదు సంవత్సరాలు సేవ అంటే అది ఎన్ని ఆటుపోట్లు ఉంటాయి, ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, ఎన్ని ఆకలి దప్పులు ఉంటాయి, ఎన్ని ఉపవాసాలు, ఎన్ని అనారోగ్య సమస్యలు, అలాగే బయట వాళ్ళతో, స్నేహితులతో, ఇంకా చాలా విధమైన జనాలతో మాటలు అనిపించుకుంటూ సేవను ఇంతవరకు నడిపించాడంటే అది దేవుని కృపే కదా. పాస్టర్ గారికి రెండు గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి. బట్ వాటిని కూడా వదిలేసి సేవ నిమిత్తమే దేవుని పిలుపుకి లోబడి ఉన్న గొప్ప మనస్తత్వం కలిగిన వ్యక్తి ఆయన. ఈ సిల్వర్ జూబ్లీని పాస్టర్ గారు చాలా గ్రాండ్గా చేయొచ్చు, కాకపోతే పేదలకు దుప్పట్లు, టవళ్ళు, బట్టలు అలాంటివన్నీ ఇద్దామని చెప్పేసి అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నారనమాట. అవి నేను వీడియోలో చూపించట్లేదునండి, నాకు ఇష్టం లేదు అలా చూపించటము. ఇంకా దానికోసమని చాలా సింపుల్గా చేసేసుకున్నారు. దేవునికే మహిమకరంగా జరిగిందంతా.